హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం మాఘమాసం ఏకాదశి మూలా నక్షత్రం శుక్రవారం. ఓం హనుమతే నమః అనే నామస్మరణ చేసుకోవడం వల్ల ఆ హనుమంతుని అనుగ్రహం వల్ల అనుకున్న పనుల్లో సక్సెస్ అవుతాము, దిష్టి దోషాలు రాకుండా ఉంటాయి. ఈరోజు సాయంత్రం పార్వతీ పరమేశ్వర్ల ముందు నెయ్యి దీపాలు వెలిగించి దారిద్ర దహన స్తోత్రం చదువుకోవడం వల్ల అనుకున్న పనుల్లో సక్సెస్ అవుతారు, కష్టాలు తొలగిపోతాయి. రేపు ఉదయం లక్ష్మీనారాయణ ముందు 2 దీపాలు వెలిగించి తీయని ప్రసాదం నైవేద్యంగా సమర్పించి గోవుకు 5 ప్రదక్షిణలు చేసుకొని గోవుకు ఏదైనా ప్రసాదం తినిపించి రావడం వల్ల కళ్యాణం జరగాలనుకునే వారికి కళ్యాణం జరుగుతుంది. ఎవరైనా చనిపోయిన వారి దగ్గరికి చూడ్డానికి వెళ్ళి వచ్చాక తలస్నానం చేసుకొని వేసుకున్న వస్త్రాలను నీళ్ళల్లో తీసి వేరే వస్త్రాలు వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది.